తెలంగాణ పురపాలక శాఖ మంత్రి అంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి నమస్కారం. సార్ గారు, మీ దృష్టికి ghmcలో జరుగుతున్న అవినీతి గురించి వందల సార్లు తీసుకొచ్చాము. మీ కార్యాలయంలో ఫిర్యాదు చేశాము, ఎంఐయుడిలో ఫిర్యాదు చేశాము, జిహెచ్ఎంసీ కమిషనర్కి ఫిర్యాదు చేశాము, సిడిఎంఏలో ఫిర్యాదు చేశాము. సో ప్రభుత్వ అధికారిక మాధ్యమం అయినా కూడా ఎలాంటి చలనం లేదు. మీరు మొన్న అసెంబ్లీలో అన్నారు జర్నలిస్టులు అంటే ఫేక్ జర్నలిస్టులు చేస్ మీరు అన్నది కరెక్టే. మాలాంటి జర్నలిస్టులు కూడా ఒక్కరు కూడా స్పందించలేరు. మరి మేము మీరు చెప్పినట్లు కాదు, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ అవినీతిలో ఎవరెవరికి ఎంత భాగస్వామ్యం ఉందో మీరు చెప్పండి. మీరు మున్సిపల్ శాఖ మంత్రి, మరి ఎంఐయుడి నిద్రపోతున్నారు. ఎంఐయుడి కమిషనర్ గారు, సిడిఎంఏ డైరెక్టర్లు, కమిషనర్లు, ghmc కమిషనర్లు, జోనల్ కమిషనర్లు ఎన్నిసార్లు చెప్పాలా? ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకు బుద్ధి రావడం లేదు. ఎస్, ఇట్లనే మాట్లాడతాం, 100 బరాబర్ ఇట్లనే మాట్లాడతాం. మీరు అసెంబ్లీలో చట్టసభలో ఎలా మాట్లాడారో మీరు ఫేక్ జర్నలిస్ట్ నుంచి ఒక నికార్సైన జర్నలిస్ట్గా నేను ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. చూసుకోండి మీరు ట్విట్టర్లో మీకు ఎన్నిసార్లు మెయిల్ పెట్టాము, ఎన్ని ఫేస్బుక్లో చూసుకోండి, ఇన్స్టాగ్రామ్లో చూసుకోండి, ప్రభుత్వ అధికారిక మాధ్యమాల్లో. ఉదాహరణకు ఒకటి చెప్తాను, ghmc Uppal circle ఎన్ని వార్తలండి, ఎన్ని వార్తలు. నిద్రపోతున్నాడా ఇక్కడ డీసీ? అవినీతి మొత్తం ఈ అవినీతిలో మరి ఎవరెవరికి భాగస్వామ్యం ఉంది ఈ అవినీతిలో చెప్పండి మరి. ఇతను వచ్చినప్పటి నుంచి మాత్రం అంతా కరప్షనే, అన్ని శాఖలలో అన్ని విభాగాలలో కరప్షనే. ఎస్, ఇక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ టీజీపీ పాస్ నిబంధనలు ఉల్లంఘించి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ మొత్తం అనుమతులు, హైకోర్టు ఆదేశాలు ఉన్నా కూడా చెరువులో అనుమతులు ఇచ్చారు. చెరువు రామద్ర పెద్ద చెరువు, మన తెలంగాణ హైకోర్టు ఉన్న ఆదేశాలు ఉన్నాయి, అయినా కూడా అనుమతులు ఇచ్చారు. ఎలా ఇచ్చారు మరి? వీళ్ళందరినీ తీసుకొని జైల్లో కూర్చోబెట్టండి. మేము అన్నీ పెట్టాము, మీకు అన్నీ పంపించాము. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినా ఎవరు సమాచారం ఎవరు టైం పాస్ చేస్తున్నారు. కాబట్టి ghmc Uppal circle 2 deputy కమిషనర్ను, మిగతా సిబ్బంది అధికారులను అందరినీ మీరు జైల్లో పెట్టాలి అని మేము డిమాండ్ చేస్తున్నాము. ఒక జర్నలిస్ట్గా డిమాండ్ చేస్తున్నాను. ఎవరు మాట్లాడరు. ప్రజా ప్రశ్న 2-3 పేపర్లు తప్ప ప్రజా ప్రశ్న రెగ్యులర్గా ఇస్తుంది, అయినా కూడా ఎలాంటి స్పందన లేని ఉప్పల్ డిప్యూటీ కమిషనర్. ఎస్, మేము ఛాలెంజ్ చేస్తున్నాం, వీళ్ళని జైల్లో పెట్టాలి, అవినీతి అధికారులు అందరినీ జైల్లో పెట్టండి. చూడండి, నిత్యం ఎన్ని ఇస్తున్నాం. అదే హైకోర్టు ఆదేశాలను కూడా పాటించకుంటే ఎట్లా మరి? ఎస్, తప్పకుండా మీరు ఈ వీడియో చూసి వీరి మీద చర్యలు తీసుకోవాల్సిందే. అవినీతి మీరు అన్నారు కదా అసెంబ్లీలో, వీళ్ళని కూడా అదే పని చేయాలి. ఎస్, ఇంకోటి ప్రజలారా, మాలాంటి వీడియోలను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మేమేదో మా స్వంతగా కాదు, మా స్వార్థం కోసం చేయట్లేదు, మీకోసం చేస్తున్నాం, ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మా వీడియోలను షేర్ చేయండి. ఈ అవినీతి అధికారులు జైల్లో పెట్టే వరకు నిద్రపోవద్దు. ఎస్, బాపట్ల కృష్ణమని ప్రజా సంకల్పం.